ఈ రోజున ఒకటే వాక్యం, దేవుడు మనకు వాగ్దానం చేసినవి పెళ్ళి, ఉద్యోగం, ఇవన్నీ సర్వసాధారణం, చిన్న విషయాలు. దాని గురించి ఏం బుర్రబద్దలు కొట్టేసుకోవద్దు. ఎన్నో ఆశీర్వాదాలు పొందినటువంటి అబ్రహాము నాకు ఇంకా వాగ్దాన ఫలం రాలేదన్నాడు. ఏంటి, దేన్ని దృష్టిలో పెట్టుకుని? పునాదులు గల పట్టణం ఒకటే. నూతన నిబంధనల కేసులు నిత్య జీవం అనుగ్రహించు ననునదియే ఆయన మనకిచ్చిన వాగ్దానం. దేవుణ్ణి జరగబోయే విషయాలు చూపించవచ్చు, బయలుపరచవచ్చు, నెరవేర్చవచ్చు. అవన్నీ కూడా చిన్నవే. రాబోతున్న ఆశీర్వాదం బయలుపరచవచ్చు, రాబోతున్న శోధన వస్తే బయలుపరచవచ్చు. ఏది బయలుపరిచినా ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడి దాన్ని ఎదుర్కోవడమే. ఇంకొంచెం ఎక్కువ ప్రార్థన చేసుకుంటామని దాని గురించి ఎక్కువ ఫీల్ అయిపోయేది ఏముంది అసలు? కరెక్ట్, నువ్వు దీవించబడ్డావు, కలెక్టర్ అయిపోయావు, నిజమే, ఐపీఎస్ అయిపోయావు, నిజమే. కాబట్టి రాకడ రాదా? రాక రాకడికి సొంత కష్టపడితే ఐపీఎస్ వచ్చిందో 10 ఏళ్ళు చేయని అని రాకడ వాదే వేస్తాడు 10 ఏళ్ళు. ఇవన్నీ మామూలే సార్. చదువుకోవాలి, కష్టపడాలి, ఉద్యోగాలు చేసుకోవాలి, వ్యవసాయం చేసుకోవాలి, వ్యాపారం చేసుకోవాలి. ఇదంతా ఓ పక్కన, ఇంకో పక్కన ప్రభు బూర మోగితే మనం వెళ్ళిపోవాలి. ఇది కాన్షియస్తోనే మన వాగ్దానం అది, మనకున్న వాగ్దానం అది. యాక్చువల్లీ బాబుకే ఉద్యోగం వస్తుంది, దేవుడు వాగ్దానం చేశాడండి, మరి వాగ్దానం నెరవేరిపోయిందండి, కరెక్టే. కానీ ఇంకా వాగ్దాన ఫలం అవ్వలేదు నీకు అసలు. అది ఇప్పుడు తాపత్రయం అంతా ఆ గురి మిస్ అవ్వద్దని చెప్పడం కోసమే ఈ తిప్పలంతా. ఆశీర్వదించబడతాం, వర్ధిల్లుతాం, సమృద్ధి వస్తుంది. అయినా సరే వాగ్దాన ఫలం అనుభవించలేదంటే ఇస్సాకు 100 అంతలు పంట కొట్టేశాడు, తక్కువ వచ్చిందేంటి? కానీ ఇంకనూ వాగ్దాన ఫలం అనుభవించలేదంట. యాకోబు అసలు దేవుడి మీదనే గెలిచేశాడు, వాగ్దాన ఫలం అనుభవించలేదంట. మరి ఏమర్థం చేసుకోవాలా? ఇవన్నీ చిన్న చితకే, అసలు ఒకటే. ఆ విశ్రాంతి కావాలి, ఆ నిత్య జీవం కావాలి, అదే మనకున్న వాగ్దానం. ఆ కసి పెట్టుకొని బతకాలంతే. దేవునికి స్తోత్రం కలుగునగా. సందర్భం వచ్చింది కాబట్టి ఒక మాట అనాలి కాబట్టి అంటున్నాను. నిత్య జీవముతో వాగ్దానం చేశాడు. సరే, ఈ లోకలకి ఈ లోపు ఏం వాగ్దానం చేశాడు? సింపుల్గా చెప్తాను. వెళ్ళిపోతే వెళ్ళిపోతా, మీకు పరిశుద్ధాత్మను పంపిస్తానన్నాడు. అది మనకే చేయబడ్డ వాగ్దానమా కాదా? మరి పొందారా లేదా? ఇంకా కూర్చో, తిండి నిప్పలు మానే కూర్చో, గదులు కూర్చో, ప్రార్థనలు కూర్చో, మందిరంలో కూర్చో, వదలకూడదు. మామూలు విషయం కాదు అది, పొందుకోవాలి. సరే, అది అయిపోయింది, అది అయిపోయింది. దాన్ని మించి ఇంకో వాగ్దానం తెలుసా? నేను మళ్ళీ వచ్చి మిమ్మల్ని తీసుకుపోతాను. వాగ్దానం చేశాడా లేదా? చేశాడా లేదా?
నేను మళ్ళీ వస్తానన్నాడు. మీకు ఒకడికి ఇల్లు ఇస్తానన్నాడు, అక్కడ సింహాసనం ఇస్తానన్నాడు. యాకోబు 1:12 మీకు జీవ కిరీటం ఇస్తానన్నాడు. ప్రకటన 2వ అధ్యాయంలో తెల్ల రాత్రి ఇస్తానన్నాడు, కొత్త పేరు ఇస్తానన్నాడు, జనముల అధికారం ఇస్తాను, ఆలయం స్తంభం చేస్తానన్నాడు, మరుగైన మన్నా ఇస్తాను, జీవవృక్ష ఫలం ఇస్తాను. ఓరు ఎన్నో ఉన్నాయరా బాబు వాగ్దానాలు మనకు అసలు. కొత్త నిబంధన క్రైస్తవుడికి ఎక్కువ ఉన్నాయి సార్ వాగ్దానాలు. వాళ్ళని లోకలో భూమి మీద అసలు మన ఎన్ని పైన ఉన్నాయి, బీభత్సంగా ఉన్నాయి. ఎన్ని వాగ్దానం చేశాడు యేసుప్రభు లేదా? నేను మరలా వస్తాను, నేనుండు చోట మిమ్మల్ని ఉంచులాగిన మీకు ఇల్లు కట్టి వస్తానని చెప్పాడు. మొన్న గృహప్రవేశంలో పిలిస్తే ఇదే వాక్యం చెప్పాను నేను. ఎంత సంబరం, ఎంత ఖర్చు, ఎంత ఆడంబరం, ఎంత ఆనందం. నిజమే, గృహప్రవేశం అంటే మామూలు విషయం కాదు. ఎన్నో సంవత్సరాలు అద్దె కొంపలో బతికి మేము కూడా చిన్న షెడ్ వేసుకున్నప్పుడు ఎలాగ మురిసిపోయాం. కానీ మనం పరలోకంలో వెళ్తే ఒక మహిమ నివాసం ప్రభు ఇస్తాడు. పొందిన వాడికి తప్ప ఎవడికి తెలియదంటే కొత్త పేరు ఇస్తాడంట. ఓ నేమ్ ప్లేట్ మీద నీ పేరు ఉంటుంది, తెల్ల రాయి కొత్త పేరు ఇస్తాడు. చదువుకుంటావు, వాళ్ళు ఏమన్నారు బాబు ఈ పేరు ఎవరు? ఓ నీ పేరు అది, నా పేరు జెఫన్యా కదా. అది భూమి మీద పేరు రా, కొత్త పేరు పెట్టేసా నీకు. ఇంకా రోజు తెల్లరాయి పట్టుకొని గబుకుని ఎవరిని జెఫన్యా అంటారు, నేనే కాదు, నేను కాదు, నేను కాదు, నా పేరు కొత్త పేరు వచ్చేసింది. దూతలు తోడెట్టుకొని పరలోక వీధుల్లో బంగారు వీధులలో తిరుగుతుండగా ఏ క్లాస్ ఇల్లు కనపడింది. అబ్బా, what a mansion it is, wow అనుకుంటా ఉంటే బాగుందా అన్నాడు. దాని పేరు మీద చదువు, దాని మీద పేరు చదవను, చదివితే అది ఏదో కొత్త పేరండి. ఓ రమాయి ఇక్కడ చూసుకో పేరంటే, అచ్చి బాబాయ్ ఈ పేరే అంటే నాదే. లోకం పుట్టింది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన స్వాస్థ్యం తీసుకోపో. ఇల్లు ఎవరిదో చాలా బాగుంది, చాలా ఎవరిదో కాదురా, నీ కోసమే కట్టాను రా, దాని మీద పేరుందో చూసుకోరా అంటే అప్పుడు ఏం చేయాలి? ఏం చేయాలి అర్థం కాక కొరడాతో కొట్టబడిన వీపును చూచి ప్రతి ఒక్క గాయమును పిచ్చెక్కిపోతాం. బాబోయ్ ఏంటయ్యా ఎంత కృప, నా జీవితానికి ఎంత భాగ్యమా. శ్రేష్టమైన వాగ్దానాలు మనకుంటే ఏమీ లేవడంటే ఎవడని బాబాడు సైతాన్ని బెచ్చలో ఉన్నాడు. పరిశుద్ధాత్మను వాగ్దానం చేసి నెరవేర్చాడు. నేను మళ్ళీ వస్తానన్నాడు, వచ్చేటప్పుడు మీకు బహుమానం తెస్తానన్నాడు, తీసుకెళ్ళి మీకు ఒక ఇంట్లో పెడతానన్నాడు, కొత్త రాయి మీకు అంత కొత్త పేరు ఉంటుందా అన్నాడు, జనములపై అధికారం అన్నాడు, 1000 ఏళ్ళు నాతో పరిపాలన చేయి. అసలు మనకున్న వాగ్దానాలు వాళ్ళకి ఏమున్నాయండి? పాలు తేనెలు ప్రపంచ దేశంలో చేర్చేదను, అంతకుమించి ఏముంది వాళ్ళకి? అసలు మనకి ఎన్ని ఉన్నాయి?
వాటి మీద మనసు పెడదాం, సాధించడానికి ప్రయాసపడదాం. జీవ కిరీటం ఉంది మన కోసం, నీతి కిరీటం ఉంది, సింహాసనం ఉంది, నూతన గృహం ఉంది, 1000 ఏళ్ళ పరిపాలనలో జనముల మీద అధికారికి ఉండే అవకాశం ఉంది. వారు బాబు ఇదే భూమి మీద ఇదే చుట్టాలని, ఇదే స్నేహితుల్ని, ఇదే మనుషుల్ని, ఇదే క్రికెట్ ఫ్రెండ్స్ని, ఇదే బ్యాచ్ని మనం ఆత్మదేహంతో మహిమదేహంతో పరిపాలిస్తామండి. అరే తురే, ఈ మాటలకి ఛాన్స్ ఉండదు. అది 1000 ఏళ్ళ పరిపాలన. హల్లెలూయా. నా యేసు రాజ్యం అందమైన రాజ్యం. అసలు అందులో నివసించాననే మాటే పులకించిపోయి వచ్చేస్తంటే అందులో పరిపాలించానంటే ఇంకెంత రేంజ్ ఉంటుంది. హల్లెలూయా. ఇది నా అబద్ధమా? అభూత కల్పన? జరగలేదా? ప్రభు చెప్పిన మాటలు నెరవేరలేదా? మాట్లాడరే. బానిసలుగా పరిపాలించినటువంటి ఐగుప్తులో యోసేపు ఏలలేదా? గిన్నె అందించే ఎవ్వరం ఉందండి నెహెమ్యా ఒక మహానాయకుడికి ఎదిగి మందిరాలు కట్టలేదా? రాజకీయ ఖైదీలుగా చెరపట్టబడి ఖైదులో జైల్లో పెట్టబడ్డ షడ్రక్ మేషక్ అబేద్నెగో దానియేలు ఏలుబడి చేయలేదా? తెల్లారిపడి చంపేస్తాను గేట్ కీపర్ అని అడవుడు చేసినటువంటి మొర్దెకైని తీసుకొచ్చి ప్రధానమంత్రి సీట్లు కూర్చోబెట్టలేదా? ఏ సార్ చెప్తారు ఇలా. ఇన్ని చేస్తే కూడా అది మామూలు లోకమే, మామూలు జీవితం అది. దీనికి మించి 1000 ఏళ్ళ పరిపాలనలో మహిమ దేహాలతో మనం పరిపాలిస్తాం. దేవుణ్ణి నమ్మని, రక్షణ పొందని మన బంధువులు, స్నేహితులు, మన ఇరుగు పొరుగు వాళ్ళని, వాళ్ళు అట్టి రక్త మాంసాలతో కొన్ని శరీరంలో వాళ్ళు ఉంటే మహిమ దేహంతో మనం వస్తే మన రూపాన్ని గుర్తుపడతారు, అదే షేపులో ఉంటాం కాబట్టి. కానీ మన మహిమ దేహం పిచ్చెక్కిపోలే, యేసు రక్తం విజయం. తత్కాలు లేదు, గెత్తకాలు లేదు, కేకెత్తే క్షణంలో వెళ్ళిపోతాం, మీరు సినిమాలు వచ్చేద్దాం. టికెట్ దొరకలేదండి, వెయిట్ లిస్ట్ చే రే జఫన్యా సార్ రారా అంటే అలాగే ప్రభా నీ చిత్తం కళ్ళు మూసుకొని యెరూషలేం సీనాయి కొండ తెచ్చి సీయోను కొండ దగ్గరికి వెళ్ళాలా, మాట్లాడాలా, ఏ ఫలానా పని చేయరంటే మళ్ళీ వచ్చే 5 క్షణాలు పట్టదు మళ్ళీ ఇక్కడ కొత్తకి. తిన్నగా బతికెడితే 4 ఆత్మలు సంపాదిస్తే, శోధన కాలంలో ప్రభుత్వం నిలబడితే, ఆ కష్టకాలంలో ప్రభువును వదిలిపెట్టకుండా ఉంటే, ఇచ్చిన దాన్ని వృద్ధి చేస్తే ఎంత చేసామని పట్టణాలు ఎత్తాడు. ఎలిగే కనీసం వార్డు మెంబర్ కానీ ట్రై చేయకపోయావా అంటున్నాడు. ఈయన పరిపాలన ఉంటుంది మళ్ళీ కక్కుర్తిగా 2 సంవత్సరాలు 5 సంవత్సరాలు ఎందుకు కొన్నాళ్ళు పెడితే. దేవుడు స్తోత్రం. నేను నన్ను అన్న మాటకి జవాబు చెప్పా, అందరికీ ఎందుకు వర్తించుకోవాలా?
ఒక ఫంక్షన్కి వెళ్ళాం, మంచి భోజనాలు ఉన్నాయి, కానీ నా కడుపులో బాగాలేదు, వద్దని అడగ, నువ్వెందుకు మానేయాలా? సీను నాకొద్దు, నా బాధ నేను చెప్పాను. దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. కనుక మనకు వాగ్దానాలు ఉన్నాయా లేవా? ఆమేన్. ధైర్యంగా భవిష్యత్తును విశ్వసించి ముందుకెళ్దాం. మన నిత్య జీవం వాగ్దానం చేశాడు, జీవ కిరీటం వాగ్దానం చేశాడు, నూతన గృహం వాగ్దానం చేశాడు. ఆమేన్. 1000 ఏండ్లు ఆయనతో పరిపాలించేది వాగ్దానం చేశాడు. ఎన్నో ఉన్నాయి మనకు వాగ్దానాలు. ఎదురు చూద్దాం, సొంతం చేసుకుందాం.